సమస్యలను పరిష్కరించాలంటూ అంగన్వాడీ ICDC కార్యకర్తలు హైదరాబాద్ దోమలగూడ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రాష్ట్ర Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం అంగన్వాడీలకు ఇవ్వాల్సిన కనీస వేతనం కూడా ఇవ్వకుండా వారితో వెట్టి చాకిరీ చేయించుకుంటుందని మాజీ శాసనసభ్యుడు జూలకంటి రంగారెడ్డి మండిపడ్డారు. బిల్లులను సకాలంలో చెల్లించి తమకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని అంగన్వాడీ కార్యకర్తలు డిమాండ్ చేశారు.
వీళ్ళతోటి వెట్టి చేయించుకోవటం అనేది జరుగుతూ ఉంది. బిల్లులు కూడా వీళ్లకు సకాలంలో ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఈ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల విషయంలో సానుకూలంగా స్పందించి కనీస వేతనాలు అమలు చేస్తూ వీళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాకు వచ్చే శాలరీ చాలా తక్కువగా ఉంది. మాకు కనీస వేతనం ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుచున్నాము. వందల శాలరీ టీచర్కు, ఆయాకు మాకు ఇంతవరకు అవి అమలు చేయలేదు. అవి అమలు చేయాలని కోరుచున్నాము. బిల్లులు కూడా పెంచాలని కోరుచున్నాము. మాకు వచ్చే శాలరీ కన్నా మాకు బాధ్యతలు, అదనపు పని భారం బాగా ఎక్కువైపోతుంది. అనారోగ్య పాలవుతున్నాము. మేము ఏ పని కూడా చేయలేకపోతున్నాము ఖచ్చితంగా. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి కనీస వేతనము ఇవ్వాలని కోరుకుంటున్నాము.